నమస్తే, welcome to A N SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు. జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల పురస్కరించుకుని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఆదేశానుసారం ఇల్లెందు డీఎస్పీ సారథ్యంలో ఇల్లెందు పట్టణ పోలీస్ ఎస్ఐ నాగుల్ మీరా సిబ్బందితో కలిసి గోవింద్ సెంటర్లో వాహనదారులకు, ప్రజలకు రోడ్డు నిబంధనలు, ట్రాఫిక్ నిబంధనల గురించి అవగాహన కల్పించారు. ఇల్లెందు పట్టణ ఎస్హెచ్ఓ మాట్లాడుతూ జనవరి ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుగుతున్నాయని, అందులో భాగంగానే ఓవర్ స్పీడ్ పైన, ర్యాష్ డ్రైవింగ్ పైన, అతివేగం ప్రమాదకరమని, ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పారు. వాహనదారులు అతివేగంగా నడపడం వల్ల జరిగే ప్రమాదాల గురించి వివరించారు. మోటార్ సైకిల్ వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని, నాలుగు చక్రాల వాహనదారులు తప్పకుండా సీట్ బెల్ట్ పెట్టుకోవాలని సూచించారు. మద్యం త్రాగి వాహనాలు నడపరాదని, మానవ తప్పిదం వల్లే ఎక్కువ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. మితిమీరిన వేగం, హెల్మెట్ లేకుండా ప్రయాణించటం, రోడ్డు నిబంధనలు, ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నారు. రోడ్డు నిబంధనలు, ట్రాఫిక్ నిబంధనలు పాటించి వాహనాలు నడిపి క్షేమంగా గమ్యస్థానాలకు చేరుకోవాలని సూచించారు.
మా అంటే వెయ్యి రూపాయలు అవుతుంది హెల్మెట్. మన మనిషి తలకాయ వాల్యూ ఎంత? వెయ్యి రూపాయలు. ఒకటి చనిపోతే వెయ్యి రూపాయలే మనిషి వాల్యూ. కాబట్టి ఎవరు కూడా ఎటువంటి యాక్సిడెంట్ జరిగినా మన బతికి మన మన కుటుంబాన్ని పోషించుకోవాలంటే ఖచ్చితంగా అందరూ ప్రతి ఒక్కళ్ళు వాహనదారులు అంటే ఎవరైతే బైక్ నడుపుతారో ఖచ్చితంగా అందరూ హెల్మెట్ ధరించాలి. ఒకవేళ ఎవరైనా కార్ లాంటి నడుపులంటే మాత్రం హెల్మెట్ సీట్ పెట్టి సీట్ బెల్ట్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే యాక్సిడెంట్ అయినప్పుడు సీట్ బెల్ట్ వల్ల బండి మూడు నాలుగు ట్రిప్పులు బోల్తా కొట్టినా కానీ మనిషి అక్కడే ఉంటాడు కింద పడ్డాడు లేచి.
మన దాంట్లో కూడా తీయబ్బా. నీ.
లేదంటే మనకు మనిషి స్పాట్ ఎగిరి డోర్ నుంచి అవతల పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా హెల్మెట్ ధరించాలి. ఇది ముఖ్యమైన విషయం, అంతేనా? హెల్మెట్ ధరించకపోతే చూసారా ఎన్ని యాక్సిడెంట్ అయ్యో? మీ కళ్ళ ముందు ఎవరో జరిగి చనిపోయారా హెల్మెట్ లేని వాళ్ళు? రోడ్డు మీద పడితే తలకాయ పుచ్చ పుచ్చ పడిపోతుంది. మెయిన్గా మీరందరూ హెల్మెట్ ధరించండి. తర్వాత మీరు ర్యాష్ డ్రైవింగ్ ఈ రోజు ఈ రోజు ఏముంది ఆరు తారీఖు ఎవరైనా ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదు. ర్యాష్ డ్రైవింగ్ అంటే తెలుగులో ఓవర్ స్పీడ్గా పోకూడదు, ఫాస్ట్ పోకూడదు, చూసుకొని పోవాలి. ఎదురుగా లారీ వస్తుందని చెప్పేసి ఏ వాడు మన పక్క తప్పిపోతుందంటే వాడిని ఏమో ఏమో సార్ ఆర్టీఓ పిలుస్తారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.